ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఆదిశక్తి అమేయా ఆత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఆదిశక్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని ఆదిశక్తై నమః అని ధ్యానించాలి. సర్వ జగత్తునకు, సర్వవాగ్మయానికి, సర్వకళలకు, సర్వానికి మున్ముందు ఆది కారణమైన శక్తిని ఆదిశక్తి అన్నారు వాగ్దేవతలు. విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తి, సృష్టికంతటికి మొదట ఉన్న శక్తి, మూలమైన శక్తి ఆదిశక్తి. అమేయ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని అమేయాయై నమః అని ధ్యానించాలి. ఆ తల్లి శక్తి కానీ, మహిమ కానీ, రూపం కానీ, సౌందర్యము కానీ, గుణములు కానీ, ఐశ్వర్యము కానీ ఏ ఒక్కటి ఏ ప్రమాణాలకు ఏ కొలతలకు అందనిది కాబట్టి ఆ జగజ్జనని అమేయ. అమ్మ శక్తి దేశపు కొలతకు అందనిది. ఎంత ఆక్రమించి ఉన్నదో చెప్పలేము. అమ్మ శక్తి కాలపు కొలతకు అందనిది, కాల సంబంధము లేనిది. అమ్మ శక్తి వస్తువుతో కొలువలేనిది. ఏ వస్తువునైనా ఒక కొలతతో ఉంటుంది. కొలతలకు అందని మూడింటినది కలిగిన తల్లి దాని యందే అని ఉన్నవి కనుక ఆ శ్రీమాత అమేయ. ఆత్మ ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని ఆత్మాయై నమః అని ధ్యానించాలి. ఆ తల్లి సర్వకోటిలోని ఆత్మ చైతన్య స్వరూపిణి. ఏది నిత్యమో, ఏది సత్యమో, ఏది జ్ఞానమో, ఏది అనంతమో, ఏది అపరిచిన్నమో, అపౌరుషేయమో, ఏది సిద్ధమో, ఏది స్వతంత్రమో, ఏది స్వచ్ఛమో, ఏది మహత్వమో, ఏది నిర్గుణమో, ఏది నిష్కలమో, ఏది అజరమో, ఏది అమరమో, ఏది నిర్మలమో, ఏది నిత్యమో అయి ఉన్నదో అది ఏ ఆత్మ, అది ఏ పరబ్రహ్మము. అహం బ్రహ్మస్మిగా పిలువబడుతున్నది. ఆత్మయే అన్నింటిలో ఆక్రమించి వ్యాపించి ఉన్నది. ఉపాధులన్నీ మేయములైతే చైతన్యం అమేయము. అది ఆత్మగా శరీరమంతా వ్యాపించి ఉన్నది. పరమ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని పరమాయై నమః అని ధ్యానించాలి. సర్వానికి ఉత్కృష్టమైనది పరమ. పరబ్రహ్మం యొక్క మొదటి రూపము పురుషుడు, రెండవ రూపము స్త్రీ లేక ప్రకృతి. ఇది వ్యక్తమైన రూపము. మూడవది అవ్యక్తమైనది. ఇది సంకల్ప రూపం నుండి బయటపడుతుంది. దీనికి మించినది మరొకటి లేదు. ఉపాధులన్నింటికీ అతీతముగా ఉన్నది పరమ. ఉత్తమ పురుషుడు పరమా శరీరమే నేను అనుకునేవాడు జీవుడు. దీనిని చైతన్యంగా తెలుసుకున్నవాడు అతీతుడు. శరీరాదులకు సైతము అతీతమైనది పరమ. ఇది విష్ణువు పరమపదముగా చెప్పబడుతుంది. బ్రహ్మవేత్త మాత్రమే దీనిని పొందగలడు. ప్రధాన అనగా ప్రకృతి, పురుష అనగా తాదాప్యత చెందేవాడు, అవ్యక్త అనగా కర్మబీజములు పండక దేహముగా వచ్చిన స్థితి, కాల అనగా నియతి. ఈ నాలుగింటికి కాలములను సంబంధమైనది. భారతీయ సంస్కృతి ప్రపంచంలోని నాలుగింటికి పైన ఉండి చైతన్యవంతం చేసి ఏది అతీతంగా ఉన్నదో అది పరమా అని చెప్పారు వేదములో. ఎవరు అమ్మ పరతత్వమును తెలిసి ఆరాధిస్తారో వారిని ఉత్తమ స్థితి చేరుస్తుంది ఆ తల్లి.
పావనాకృతి, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. సూక్ష్మమైన నిరాకారమైన ఆ పరతత్వమే పావనాకృతి. అమ్మ ఆకారమంతా పావనమే. పావనమైన ఆకారమును కలిగిన తల్లి అని ఒక అర్థము. మనకు పావన పావనత్వమును చేకూర్చుటకు ఆ తల్లి పావనమైన ఆకారమును ధరించి వచ్చింది. ఆ అపవిత్రత మనకు అమ్మ ఆరాధన వల్ల కలుగుతుంది. పవిత్రతకే పవిత్రత తల్లి. ఆ శ్రీమాత నామరూపలీలలు అన్నీ ఆకృతులే. ఆ ఆకృతుల లక్షణములు అన్నీ పవిత్రములే. దీనివల్ల మన హృదయము పావనమై ఉంటుంది. అమ్మ యంత్ర తంత్ర మంత్రములన్నీ పవిత్రములే, పావనములే. అందుకే పవిత్రానాం పవిత్రయముహో మంగళానాంచ మంగళం అన్నారు. పవిత్రము చేసుకోవటానికి శరీర శుద్ధి, బుద్ధి శుద్ధి, జీవుని శుద్ధి అని మూడు లక్షణములు అవసరము. శరీర శుద్ధి అనేది తపస్సు వల్ల, విద్యల వల్ల కలుగుతుంది. బుద్ధి శుద్ధి జ్ఞానం వల్ల, భగవత్ తత్వ విచారణ వల్ల కలుగుతుంది. జీవుడు నేను ఈశ్వరుడు వేరు కాదు అనుకున్నప్పుడు ఆ జీవుడికి శుద్ధి, వీటి వలననే ముక్తిని పొందుతాము. మనలోని ఆలోచనలను శుద్ధి చేయగలిగేది అమ్మ ఆరాధన మాత్రమే అన్నారు వాగ్దేవతలు. అనేక కోటి బ్రహ్మాండ జనని, ఇది అమ్మవారి ఎనిమిది పదకొండు అక్షరాల నామములుగా పూజించవచ్చు. కొంతమంది దీనిని ఒకే నామం కింద, కొందరు రెండు నామాల కింద పఠించారు. సమస్త బ్రహ్మాండములకు ఆమెయే తల్లి. ఆ జననియే సమస్త బ్రహ్మాండములను కాపాడుతుంది కనుక అనేక కోటి బ్రహ్మాండ జనని అన్నారు వాగ్దేవతలు. దివ్య విగ్రహ, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని దివ్య నిగ్రహాయై నమః అని ధ్యానించాలి. భౌతికపరమైన విగ్రహము కాదు. ఏ విగ్రహాన్ని భావిస్తే మనం విగ్రహంగా కాకుండా ఉంటామో అది కావాలి. దివ్యమైనది ఆ తల్లి విగ్రహం. అమ్మ జన్మ కర్మములు దివ్యములు. దుష్ట శిక్షణ దుష్టరక్షణ కొరకు ఉద్భవించినది. ఆ తల్లి ఎవరు ఆ విగ్రహాన్ని ధ్యానిస్తున్నారో వారి వారి కర్మలను దుష్టత్వమును పోగొడుతుంది ఉన్నాయి కనుక పోగొడుతుంది కనుక ఆ జగన్మాత దివ్య విగ్రహం నుండి అనేక కోటి బ్రహ్మాండములు ఏర్పడ్డాయి. అమ్మయందే ఇవి అన్నీ ఉన్నాయి కనుక తల్లి దివ్యమైనది. దివ్య అనగా జ్యోతి, ప్రకాశమని రెండు అర్థములు. జ్యోతిర్మయ స్వరూపమే ఆ తల్లి. జ్యోతులకు జ్యోతిగా ప్రకాశిస్తున్నది శ్రీమాత దివ్య విగ్రహ. ఆ పరమాత్మ నుండి ఏ సమస్తముగా ఉద్భవించినట్లు భావించి వర్ణించారు వాగ్దేవతలు. ఆదిశక్తి అమేయ ఆత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు బై ఎనిమిదిగా చెప్పవచ్చు. ఈ నామములలో అమ్మ యొక్క తత్వమును, విభూతిని వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.